అసలు కిడ్నీలోకి రాళ్ళు ఎలా వస్తాయి? అసలు కిడ్నీలు చెడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది డాక్టర్స్ ఎక్కువ మంచినీరు త్రాగమంటారు. అసలు అందులో నిజమెంత? మీరు యూరిన్ని ఎక్కువసేపు ఆపుకుంటున్నారా? అది చాలా డేంజరు. అది ఏమవుతుంది? సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మన బాడీ ఒక ఫ్యాక్టరీ లాంటిది. అందులో అత్యంత ముఖ్యమైన పనిచేసే రెండు మిషన్లు కిడ్నీలు. మనం ఎప్పుడైతే తక్కువ నీరు, ఎక్కువ cool drinks, noodles, junk food daily తినటం వల్ల మనకు ఒకరోజు వెన్ను పక్క నొప్పి వస్తుంది. ఆ నొప్పి ఏమిటని డాక్టర్ దగ్గరికి వెళ్తాము. డాక్టర్ స్కాన్ తీసి చెబుతాడు, మీ కిడ్నీలో ఒక చిన్న రాయి ఏర్పడిందని. అసలు కిడ్నీలో రాళ్ళు ఎలా ఏర్పడతాయి? కిడ్నీలో రక్తాన్ని ఫిల్టర్ చేసి అందులోని వేస్ట్, ఎక్సెస్ వాటర్ని యూరిన్ రూపంలో బయటికి పంపిస్తాయి. మనం తక్కువ నీరు తాగితే యూరిన్ డార్క్గా మారుతుంది. అప్పుడు యూరిన్ రంగు పసుపు, డార్క్ ఎల్లోగా ఉంటుంది. దాంతో అందులో ఉన్న కాల్షియం, యూరిక్ యాసిడ్, సాల్ట్ కలిసి చిన్న కణాలు అవుతాయి. ఈ కణాలే క్రిస్టల్స్ కణాలు తయారవుతాయి. కాల్షియం, ఉప్పు, యూరిక్ యాసిడ్, ఆక్సలేటు ఈ చిన్న చిన్న క్రిస్టల్స్ పాయింట్ల ఏర్పడతాయి. ఈ చిన్న చిన్న క్రిస్టల్స్ కలిసి పెద్దదవుతుంది. దాన్నే క్రిస్టల్స్ అగ్రిగేషన్ అంటారు. కిడ్నీలు చెడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం చేయాల్సిన పనుల గురించి తెలుసుకుందాం. రోజుకి 2 నుంచి 3 లీటర్ల మంచినీరు తాగండి. ఉప్పు తగ్గించాలి. షుగర్ను, బీపీని కంట్రోల్లో పెట్టండి. చేయకూడని పనులు: కూల్ డ్రింక్స్ తాగకూడదు, అతిగా ఉప్పు తినకూడదు, మద్యం తాగకూడదు, జంక్ ఫుడ్ తినకూడదు, రోజు పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ యూజ్ చేయకండి. సో మనకి డాక్టర్స్ చాలా మంది ఎక్కువ మంచినీరు తాగమని అడుగుతుంటారు. అసలు అందులో నిజమెంత? అది నిజమే. మంచినీరు 50% వరకు మన కిడ్నీ స్టోన్స్ని, ఇన్ఫెక్షన్స్ని నీరు తప్పిస్తుంది. ఎంత నీరు తాగాలి? ఆడవాళ్ళు 2 నుంచి 2.5 లీటర్లు రోజుకి, మగవాళ్ళు 2.5 నుంచి 3 లీటర్లు రోజుకి. సో మీరు ఒకేసారి 2 లీటర్ల నీళ్లు తాగితే కిడ్నీలు సడన్గా ఓవర్లోడ్ అవుతాయి. కిడ్నీ ఒక గంటలో 750 నుంచి 1000 ml వరకే మాత్రమే ఫిల్టర్ చేయగలవు. ఒకేసారి ఎక్కువ నీరు రక్తంలో సోడియం కాన్సన్ట్రేషన్ డైల్యూట్ అవుతుంది. దాంతో ఏమవుతుందంటే తల తిరగడం, బలహీనత, తలనొప్పి, నీరసం, సీరియస్ కేసుల్లో ఫిట్స్, కోమాలో కూడా వెళ్తారు. సో ఇది గమనించాలి. మనం యూరిన్ని ఎక్కువసేపు ఆపుకుంటే ఏమవుతుంది? యూరిన్ని ఎక్కువసేపు ఆపితే బ్లాడర్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. మూత్రాశయం బ్లాడర్ ఒక బెలూన్ లాంటిది. ఎక్కువసేపు మూత్రం ఆపితే అది అతిగా లావు అవ్వడం, బలహీనంగా తయారవుతుంది. దానివల్ల బ్యాక్టీరియా పెరిగి ఇన్ఫెక్షన్, యూటీఐ వస్తుంది. UTI, urinary tract infection.
పెరిగిన మూత్రంలో బ్యాక్టీరియా వేగంగా పెరుగుతుంది. బర్నింగ్ సెన్సేషన్, తరచూ బాత్రూమ్కి వెళ్ళాలనిపించడం, క్లోమ నొప్పి, ఫీవర్ కూడా రావచ్చు. యూరిన్ ఎక్కువసేపు ఆపితే బ్లాడర్ నుంచి కిడ్నీలకు ప్రెషర్ పెరుగుతుంది. కిడ్నీ స్వెల్లింగ్, కొన్నిసార్లు KidneyDamage కూడా అవుతుంది. దానివల్ల బ్లాడర్ కంట్రోల్ తగ్గిపోతుంది. తర్వాత బ్లాడర్ పూర్తిగా ఖాళీ చేయలేకపోవడం, యూరినరీ లీకేజ్ కూడా రావచ్చు. సాధారణంగా 3 గంటల నుంచి 4 గంటల వరకు ఒకేసారి వెళ్ళడం ఆరోగ్యానికి మంచిది. 8-9 గంటలు ఆపడం అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే మన శరీరం ఇచ్చే సిగ్నల్స్ ఇగ్నోర్ చేస్తే క్రమంగా రిఫ్లెక్స్ తగ్గు.